చల్లగా ఉన్నది కానీ వాతావరణం.
ఐదు లక్షలు లంచం అడిగిన శ్రీనివాస్ గౌడ్, ఐదు లక్షలు లంచం అడిగిన శ్రీనివాస్ గౌడ్.
హింసని ప్రేరేపిస్తున్న కుంటారావు నర్సింగ్ గారు, హింసని ప్రేరేపిస్తున్న కుంటారావు నర్సింగ్ గారు, గుండు రాజకీయాలు, గుండు రాజకీయాలు, గుండు రాజకీయాలు, ఎమ్మెల్యే నాయకత్వం, ఎమ్మెల్యే నాయకత్వం, గుండు రాజకీయాలు. ఐదు లక్షల లక్ష శ్రీనివాస్ గౌడ్, ఐదు లక్షల లక్ష శ్రీనివాస్ గౌడ్. గుండు రాజకీయాలు, గుండు రాజకీయాలు, ఎమ్మెల్యే నాయకత్వం, ఎమ్మెల్యే నాయకత్వం. ఐదు లక్షల లక్ష మన శ్రీనివాస్ గౌడ్, ఐదు లక్షల లక్ష మన శ్రీనివాస్ గౌడ్.
ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్ నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం. జిందాబాద్ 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 జిందాబాద్.
అన్న ఫోన్ చేసినావు, బీజీ వస్తుంది మళ్ళీ. దానికి కొత్త బస్ స్టాండ్ ఉన్నా, ధర్నా చేస్తుంది పెద్దాపూర్ పెద్దాపూర్ పెద్దాపూర్. ఇవి ఇంకో వాళ్ళకి ఫోన్ చేస్తాను. నా దగ్గరనే ఉంది కెమెరా, నేను ఇక్కడికి వెళ్ళి ఉంది, అది గొడవ అవుతట్టు ఉందని వచ్చింది. సరే అత్తలే, ఒక పది పది నిమిషాలు పోతాను.
ఐదు లక్షల లంచం శ్రీనివాస్ గౌడ్ని, ఐదు లక్షల లంచం శ్రీనివాస్ గౌడ్ని. ఎమ్మెల్యే నాయకత్వం, ఎమ్మెల్యే నాయకత్వం.
ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం. నరసింహారావు కృష్ణారావుని పార్టీ నుంచి వెంటనే, నరసింహారావు కృష్ణారావుని పార్టీ నుంచి వెంటనే, ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు గారి నాయకత్వం. పెద్దాపూర్లో జరిగినటువంటి గొడవకు ఎమ్మెల్యే గారికి ఎలాంటి సంబంధం లేదు. కావాలనే ఎమ్మెల్యే గారిని హత్య రాజకీయాలు, ఇసుక మాఫియా అని చెప్పి ఇళ్లకు లాగి ఏదో రాజకీయం లబ్ధి పొందాలని ఈ పది సంవత్సరాలు అధికారం నుండి కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు ఆ పది సంవత్సరాలు అనుభవించి రెండు సంవత్సరాలు అధికారం లేకపోతే కొంతమంది కోరుట్ల నాయకులకు మనసు పట్టక అధికార అధికారం లేక అనుభవించే వీలు లేక రెండు సంవత్సరాలు అయినాక టీఆర్ఎస్ లోకి వచ్చి ఈ పార్టీ పరువు తీసేటట్టు నిన్న ఎమ్మెల్యే డౌన్ డౌన్ అని ఇక్కడ ఏదో అలజడి సృష్టించి వాళ్ళిద్దరు బ్రదర్స్ ఏదో సొంత లాభం కొరకు ఈ అధికార పార్టీలోకి వచ్చి టీఆర్ఎస్ పార్టీనే ప్రభుత్వాన్ని కించపరిచే విధంగా నిన్న ఇక్కడ అలజడి సృష్టించి ఒక పెద్దాపూర్లో జరిగిన గొడవ. ఆ ఇసుక మాఫియా అనేది ఏం లేదు. ఎకిన్పూర్ పెద్దాపూర్ గ్రామంలోనే ప్రభుత్వ పనులకు ఇసుక వాడడము అలా యొక్క మన పెద్దాపూర్ గ్రామ పంచాయతీ తీర్మానం చేసింది. అభివృద్ధి పనుల కొరకు ఇసుక వాడడం తప్ప అలా మాఫియా ఎలాంటి మాఫియా లేదు. పక్క గ్రామాలకు తరలించడం లేదు. అటు మాజీ సర్పంచి వాళ్ళు లావణ్య శ్రీనివాస్ గౌడ్ ఉన్నప్పుడు కూడా పెద్దాపూర్లో ఆ ఇసుక బాగు నుంచి ఇసుక వాడుకొని ఆ పెద్దాపూర్ గ్రామంలో అభివృద్ధి పనులకు వాడుకున్నారు. ఇప్పుడు కూడా సర్పంచ్ గారు అయినటువంటి రాధా శ్రీనివాస్ రెడ్డి గారు ప్రభుత్వ పనులకు ఇసుక వాడుకుంటే దాన్ని ఏదో చిన్న సమస్యని సృష్టించి ఆ ఇక్కడ లబ్ధి పొందాలని కొంతమంది రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారు. అక్కడ ఊర్లే నుంచి ఇసుక ఎటువైనా కానీ శ్రీనివాస్ రెడ్డి గారు నేను తల నరుక్కుంటాను, ఊళ్ళు ఎలాంటి ఒక ట్రిప్ కూడా బయటకు పోలే ఇసుక, ఎలాంటి మాఫియా లేదు. వాళ్ళు చేసుకుంటేనేమో మంచి పనులు, మనం చేస్తేనేమో మాఫియానా, మనం కూడా అభివృద్ధి పనులు చేస్తున్నామని శ్రీనివాస్ రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ చెప్పిండు. అదే పనుల విషయంలో ఐదు లక్షలు లంచం అడిగిండు శ్రీనివాస్ గౌడ్ గారు. రెండు కోట్ల వర్క్ చేస్తున్నావు, ఐదు లక్షలు లంచం అని అడిగితే ఆ ఇయ్యనందుకు ఏదో ఒకటి అలజడి సృష్టించి పెద్దాపూర్ గ్రామంలో ఆ గ్రామాన్ని ఇక్కడ మండలానికి తీసుకొచ్చి ఇక్కడ కూడా పార్టీ టీఆర్ఎస్ లో ఉన్న నాయకులు కూడా నిన్న ఎమ్మెల్యే డౌన్ డౌన్ అని నినాదాలు చేసి వాళ్ళు రాజకీయ లబ్ధి పొందాలని విజయస్తున్నారు. ఎంతవరకు సమాజం కాదు. ఎమ్మెల్యే గారు నీతి నిజాయితీ ఉన్న నాయకుడు. ఎమ్మెల్యే గారు ప్రతిదీ కూడా తప్పు పని చేయొద్దని వాళ్ళ కార్యకర్తలకు మాకు అందరికీ కూడా చెప్తాడు. ఆయన ఖచ్చితంగా మంచి మనిషి. ఆయన నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చూసి ఓర్వలేకనే వీళ్ళు చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు తప్పు చేస్తే ఎట్లా కూడా ఒప్పుకోడు, అన్ని మంచి పనులు చేస్తున్నాడు. ఆయన అభివృద్ధిని చూసి ఓర్కో ఓర్వలేకనే కొన్ని కోట్ల పనుల అభివృద్ధి పనులు చేస్తున్న ఎమ్మెల్యే గారు నియోజకవర్గంలోనే రాష్ట్రంలోనే ఆదర్శ నియోజకవర్గ తీర్చిదిద్దడానికి కొరకు మన ఎమ్మెల్యే విద్యాసాగరరావు గారు కృషి చేస్తున్నారు. ఆ చూసి అట్టి కార్యక్రమాలని ఓర్వలేకనే కొంతమంది ఇక్కడ వాళ్ళకు స్థానం ఉన్నది, ఇక ఎమ్మెల్యే గారు ఇంత అభివృద్ధి చేస్తే మాకు కోర్టులకు రావడానికి స్థానం ఉన్నదని ఏదో అలజడి సృష్టించి ఇక్కడ అడుగు పెట్టడం చేస్తున్నారు. అది ఎంతవరకు సమాచారం కాదు. మీ ఆటలు ఏం సాగవు. ఎమ్మెల్యే గారు నాయకత్వంలో మేము అందరం ముందుకు పోతాము. అభివృద్ధి పనులు ఇంకా కేసీఆర్ గారి ద్వారా తెచ్చుకొని మనం ఈ కోరుట్ల నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకుంటామని తెలియజేస్తున్నాను.
మొన్న పెద్దాపూర్ గ్రామంలో ఏదైతే ఊరిలో ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యలో గొడవ జరిగితే దాన్ని కావాలని కొంతమంది వ్యక్తులు రాజకీయం చేసి దానికి పాత కక్షల్ని దృష్టిలో పెట్టుకొని నిన్న కోరుట్ల పట్టణంలో ఎమ్మెల్యే గారు డౌన్ డౌన్ అంటూ, లేకపోతే హత్యా రాజకీయాలు ప్రోత్సహిస్తున్న ఎమ్మెల్యే అంటూ ఇక్కడ రాస్తారోకో చేసిండ్రు. అప్పుడు ఇక్కడికి వచ్చిన వారిలో ఆ పెద్దాపూర్ గ్రామస్తులు ఎంతమంది ఉన్నారో ప్రజలకు తెలుసు. టీవీలలో చూసిండ్రు, పేపర్లో చూసిండ్రు. కొంతమంది కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్లోకి వచ్చిన నాయకుల అనుచరులు టీఆర్ఎస్ పార్టీలో ఉంటూ అధికారం కోసం కాంగ్రెస్లో ఉండి టీఆర్ఎస్లోకి వచ్చి వారు రోడ్డు మీదకి వచ్చి కొంతమంది కౌన్సిలర్లు కావచ్చు, కొంతమంది ప్రజాప్రతినిధులు, కొంతమంది కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో పదేళ్ళు ఉంటూ ఎన్నో భూ కబ్జాలు, అన్యాయాలు, అక్రమాలు చేసి ప్రజలను దోచుక తిని వాళ్ళ సంస్కృతిని మర్చిపోలేకపోతున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న సంస్కృతిని మర్చిపోలేక టీఆర్ఎస్లోకి వచ్చి క్రమశిక్షణ గల పార్టీ టీఆర్ఎస్ టీఆర్ఎస్లోకి వచ్చి వాళ్ళు కలుషితం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళ ఆటలు ఇక్కడ చెల్లవు. ఎమ్మెల్యే గారు కక్ష సాధింపు చర్యలకు పాల్పడే ధోరణి ఎమ్మెల్యేకుంటే నిన్న ఆ వచ్చిన ఇరవై మంది ఇక్కడ నిలబడి కోరుట్ల పట్టణంలో ధర్నా చేసేటోళ్ళు కాదు. ఎమ్మెల్యే గారికి అట్లాంటి ఉద్దేశం లేదు. ఆయన శత్రువుని కూడా భుజం మీద చేసి మాట్లాడతాడు. మేమే ఎన్నోసార్లు అన్నా వాళ్ళు మనకు పని చేయలేదు మాట్లాడాలంటే కూడా ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మనం రాజకీయం చేయొద్దు అని ప్రతి ఒక్కరిని నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరితోని, కాంగ్రెస్లతోని, బీజేపీలతోని, తనకు వ్యతిరేకం చేసి తిట్టిన వాళ్ళతో కూడా మాట్లాడే మంచి నీతి నిజాయితీ మెతక స్వభావం గల వ్యక్తి. తను అహర్నిశలు కోరుట్ల నియోజకవర్గాన్ని అభివృద్ధిలోకి తీసుకువెళ్లాలని ప్రయత్నం చేస్తే ఈ రోజు అక్కడ ఏదో ఇసుక గవర్నమెంట్ వర్క్ నడుస్తుంది పెద్దాపూర్ స్కూల్లో నడిస్తే ఆ ఊర్లో వర్క్ జరిగినప్పుడు పెద్దాపూర్ క్యాంప్లో అక్కడ ఊరు నుంచి ఇసుక తీసుకుంటారు ఎవరైనా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినప్పుడు వీళ్ళు అక్కడికి పోయి ఆపాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ఉన్నది, చట్టం ఉన్నది, పోలీసుల కంప్లైంట్ చేసుకోవచ్చు, ఎంఆర్ఓ కంప్లైంట్ చేసుకోవచ్చు, లేకపోతే ఫోటోలు వీడియోలు తీసి ఇంకా వేరే కోర్టు కేసు వేయచ్చు, ఏదైనా వేయచ్చు. వీళ్ళే పోయి బలవంతంగా అక్కడ ఆపి అక్కడ ఏదో చిన్న ఘర్షణ అక్కడ జరిగితే దాన్ని రాజకీయం చేసి ఇవాళ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు కొట్టమని చెప్పిర్రా, లేకపోతే ఎమ్మెల్యే గారు వీళ్ళు అడ్డం పొమ్మన్నారా? ఇదంతా ఈ నీచ సంస్కృతి మారుకోవాలని చెప్తున్నాము. ఎందుకంటే ఈ రోజు పెద్దాపూర్ నుంచి అధిక సంఖ్యలో మహిళలు వచ్చిండ్రు. శ్రీనివాసరెడ్డి గారికి, రాధా గారికి మద్దతుగా ఇక్కడ కోరుట్ల పట్టణంలో మేము టీఆర్ఎస్ పార్టీ తరఫున కొంతమంది ఉన్నాం, కానీ మెజార్టీ తొంభై శాతం మంది ప్రజలు ఊరు నుంచి వచ్చిండ్రు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ ఊర్లే జరుగుతున్న ఒక చిన్న విషయాన్ని ఇట్లా కోరుట్ల పట్టణంలో కానీ జిల్లా లెవెల్లో కానీ వక్రీకరించి ఎమ్మెల్యే గారి మీద, లేకపోతే శ్రీనివాస్ రెడ్డి ఏదో అంతకుడు, లేకపోతే ఇసుక మాఫియా, ఇసుక మాఫియా ఎక్కడ ఉన్నది? ఆయన సొంత ఇల్లు కట్టుకుంటే కూడా ఈరోజు శ్రీనివాస్ రెడ్డి పెద్దాపూర్లకు ఎంక్వైరీ చేసుకుని ఆయన ట్రాక్టర్ డబ్బులు పెట్టి కొనుక్కొని ఇల్లు పోసుకుంటుండు. ఆయన క్లియర్ ఎవరైనా అక్కడ ఈయన ఈ ట్రాక్టర్తోని గవర్నమెంట్ భూమి నుంచి ఇసుక వాగు నుంచి తీసుకుపోయి పోసుకున్నా నిరూపిస్తే ఆయన శ్రీనివాసరెడ్డితో రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మేము కూడా టీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా రాజీనామా చేపిస్తాం, తొలగిస్తాం. అట్లాంటివి ఏమన్నా ఉంటే రుజువు చేయాలి. కానీ ఈ విధంగా ఇట్లాంటి అన్యాయాల అక్రమాలు గతంలో మీరు చేసిండ్రు, ఇంకోళ్ళ మీద ఆపాదించడము, మంచి ఎమ్మెల్యే గారి మీద ఇట్లాంటి రుద్దడం సమంజసం కాదు. మీరు నిన్న ఎమ్మెల్యే గారిని బదనాం చేసిండ్రు, ప్రజలు తప్పుగా అర్థం చేసుకుంటారన్న ఉద్దేశంతో ఇవాళ పెద్దాపూర్ ప్రజలు కానీ మేము టీఆర్ఎస్ పార్టీ నాయకులం కానీ ఇలా రోడ్డును ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. లేకపోతే ఇది మాకేది రోడ్డు పైకి వచ్చి నిలబడాలి, లేకపోతే ప్రజలకు ఇబ్బంది పెట్టాలి. ఎందుకంటే ప్రభుత్వంలో మేము ఉన్నాం, ఈరోజు రాస్తారోకో మేము చేయొద్దు వాస్తవంగా. కానీ ఎందుకంటే ప్రజలకు తెలియాలి ఈ విషయం కొద్దిగా, కాబట్టి మేము ప్రజలకు జరిగిన అసౌకర్యానికి మేము చింతిస్తున్నాము, వారికి మేము క్షమాపణ చెప్తున్నాము. ఎందుకంటే ఈ రాస్తారోకో వల్ల ఏమైనా ఇబ్బందులు పడితే, కాకపోతే మాత్రం టీఆర్ఎస్ పార్టీలో కొంతమంది దొంగలు చేరి పార్టీని డ్యామేజ్ చేసి ఎమ్మెల్యేని డ్యామేజ్ చేసి వాళ్ళు రేపు ఏదో గెయిన్ కావాలని పొందుతుర్రు, అది నెరవేరదు. కాబట్టి అందరూ ఈ కాలం నుంచి మంచిగా పార్టీలో ఉండి పనిచేసేదంటే ఉండాలి, లేకపోతే వేరే పార్టీస్ పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం.
పెద్దాపూర్ గ్రామంలో ఒక నాలుగైదు రోజులు నాలుగైదు రోజుల కింద వ్యక్తిగత కక్షలతోటి వ్యక్తిగతంగా వాళ్ళు ఏదో దురుద్దేశపూర్వకంగా ఏదో గొడవలు పెట్టుకొని దాన్ని గౌరవ మన ఎమ్మెల్యే గారు కల్వకుంట్ల విద్యాసాగర్ మీద మోపాలనే ఉద్దేశంతో కొంచెం మంది నేను ఏంటంటే పెద్దాపూర్ గ్రామస్తులు వచ్చి ఇట్లా చేసిందని చెప్పి వాళ్ళు వాళ్ళు సృష్టించుకున్నది. అది నేను ఎంతమంది వచ్చి ఏం కదనేది మన కోరుట్ల నియోజకవర్గ ప్రజలకు, కోరుట్ల ప్రజలకు అందరికీ తెలుసు. దాన్నేదో రాజకీయం చేయాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారిని ఏదో బద్నాం చేయాలనే ఉద్దేశంతో నిన్న ఒక ధర్నా అనే కార్యక్రమం ఏర్పాటు చేసిండ్రు. అది కూడా గతంలో అధికారం అనుభవించి మొన్న మొన్ననే టీఆర్ఎస్ పార్టీలో అధికారం కొరకు టీఆర్ఎస్ పార్టీ కానీ రావడం జరిగింది. వారు వెనుక ఉండి నిన్న కొంచెం మందిని వారి అనుచరులతోటి నిన్న ధర్నా అనే ఒక కార్యక్రమం పెట్టిండ్రు. ఇది సరి అయిన పద్ధతి కాదు. దీన్ని మన కోరుట్ల పక్షాన, పార్టీ పక్షాన మేము ఖండిస్తున్నాం. ఎందుకనంటే గౌరవ ఎమ్మెల్యే గారు కోరుట్ల ప్రజలు, కోరుట్ల నియోజకవర్గ ప్రజలు ఆయన సేవలను గుర్తించి మూడు సార్లు ఎన్నుకోవడం జరిగింది. మన జిల్లాలనే సీనియర్ నాయకుడు ఆయనే. ఆయన చేసే మంచి పనులను గుర్తించే ప్రజలు ఇంత మెజార్టీతో ఎన్నుకోవడం జరిగింది. ప్రజలందరికీ ఈ విషయం తెలుసు. దీన్నేదో ఎమ్మెల్యే గారు ఇసుక మాఫియా అని, హత్య రాజకీయాలు ప్రోత్సహిస్తున్నాడని ఏదేదో పిచ్చి కూతలు కూసిండు. ఇది సరి అయిన పద్ధతి కాదు. పద్ధతి మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎమ్మెల్యే గారి గురించి కోరుట్ల ప్రజలందరికీ, రాష్ట్రం కూడా తెలుసు ఎమ్మెల్యే గారు ఎంత మెతక స్వభావి అనేది. ఏదైనా చిన్న చిన్న గొడవలు అయితే కూడా మనకెందుకులే అందరినీ కాంప్రమైజ్ బేసింగ్లా తీసుకెళ్లే వ్యక్తి. గెలిచినాక వెంటనే జెండాలు అనేది పక్కకు పెట్టి ఎజెండా మనది ఒక్కటి, మన కోరుట్ల నియోజకవర్గానికి మన సేవ చేయడానికి ప్రజలు గుర్తించి మన ఎలక్షన్లో ఓటేసిండ్రు కాబట్టి ప్రజలందరి పార్టీలను పక్కకు పెడదాం, అందరం కలిసి అభివృద్ధిలో పాలు పంచుకుందాం అనే ఉద్దేశంతో ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలు దగ్గరుండి చేస్తున్న వ్యక్తి తననేదో వ్యక్తిగతంగా అది చేసి లబ్ధి పొందాలని చూస్తున్నది సరి అయిన పద్ధతి కాదు. ఆయనను ఏం డిమాండ్ చేసినా కోరుట్ల ప్రజలు ఊరుకునే పరిస్థితి కూడా లేరు. ఎందుకనంటే గతంలో మీరు ఏమేం చేసిళ్ళు ఏం కథ అనేది మన ప్రజలు ఇచ్చిన తీర్పుతోనే మీకు ఆల్రెడీ ఇప్పటికీ అవగాహన రావాలి. ఇక ముందైనా ఇట్లాంటి పద్ధతులు మీరు మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకనంటే పెద్దాపూర్ గ్రామంలో శ్రీనివాసరెడ్డి రాధా అనే సర్పంచ్ గారు ఉన్నారు. వారు ఏంటంటే అక్కడ ఉన్న ప్రభుత్వ సంక్షేమ పథకాలను దృష్టిలో పెట్టుకొని అక్కడ టెండర్ అనేది వేసుకొని ఇసుక తీసుకోవడం జరుగుతుంది. ఇందులో ఎక్కడ కూడా ఇసుక మాఫియా అనేది లేదు. ఒకవేళ ఇసుక మాఫియా అనేది ఉంటే దానికి చట్టం ఉన్నది. అటు ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఇటు స్థానిక సిఐ గారు ఉన్నారు. డిపార్ట్మెంట్ పరంగా కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉన్నది. ఏదో ఆశించి ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏదో డిమాండ్ చేసి మాకు డబ్బులు కావాలని చెప్పడం జరిగింది, అట్లా అడగడం జరిగింది. దానిలో భాగంగానే ఏదో వ్యక్తిగత కక్షలు దృష్టిలో పెట్టుకొని ఇది ఎమ్మెల్యే గారు పోవాలని ఉద్దేశంతో ఇది చేయించినట్టు కనబడుతున్నది. ఎందుకంటే ఎగ్జాంపుల్ ఇలా తీసుకుంటే ఇరవై మంది లేరు. ఇవాళ స్థానిక ప్రజలు, పెద్దాపూర్ గ్రామస్తులు స్వచ్ఛందంగా, పార్టీ నాయకులు తక్కువ ఉన్నారు, ప్రజలు ఎక్కువ వచ్చిండ్రు. ప్రజలారా మీ అందరికీ తెలిసిన విషయం ఇది. ఎమ్మెల్యే గారిని ఏమన్నా కానీ ఊకుండే పరిస్థితి లేదు. ఎందుకనంటే ఇట్లాంటి నాయకుడు మనకు దొరకడం చాలా అదృష్టం. ఎమ్మెల్యే గారి వ్యక్తిగత విషయానికి వస్తే ఆయన స్వతహాగా ఇరవై సంవత్సరాల కింద పెద్ద కాంట్రాక్టర్, వందల కోట్ల కాంట్రాక్ట్స్ అనేది విడిచిపెట్టుకొని ప్రజలకు సేవ ప్రజలకు సేవ చేద్దామనే ఉద్దేశంతో తన సొంత ఉన్న భూములే కానీ బిల్డింగ్సే కానీ అమ్ముకొని ప్రజా సేవ చేద్దామని రావడం జరిగింది. మీ అందరూ తెలిసిన విషయమే. లాస్ట్ ఎగ్జాంపుల్లా మొన్న నాలుగు ఎకరాల భూమి ఉంటే కూడా అందరికీ తెలుసు, కోరుట్ల ప్రజలకు కూడా తెలుసు. నాలుగు ఎకరాలు అమ్ముకొని కూడా ఆయన ప్రజాసేవ చేద్దామని ఉద్దేశంతో వచ్చిండు. ప్రజలారా ఇది గమనించాలి. మనకి ఇట్లాంటి నాయకుడు దొరకడం మనకు చాలా అదృష్టం. ఎందుకంటే ఎవ్వరిని కూడా నొప్పించే స్వభావం తనకు లేదు. మున్సిపల్లో కూడా మా మీటింగ్లలో కూడా మా మీ మున్సిపల్లో కూడా రకరకాల పార్టీ మాకు పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీలు అప్పుడు కూడా చెప్తాడు, ఏం చెప్తాడంటే మున్సిపల్ పక్షాన మాత్రం జెండాలు మనకు అవసరం లేదు, ఎజెండా ఒకటే, డెవలప్మెంట్ కాస్ట్ డెవలప్మెంట్ తోటి మనం ముందుకెళ్ళాలని ఉద్దేశంతో చెప్పుకున్న వ్యక్తి. ఆయన ఆధ్వర్యంలో ఆయన అడుగుజాడలలో మనందరం నడవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకనంటే అట్లాంటి వ్యక్తి మన కాశీలో దొరకడం అదృష్టం. ఇట్లాంటి పిచ్చి పిచ్చి కూత చేస్తే కోరుట్ల ప్రజలు కానీ కోరుట్ల టీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ ఊరుకుంటే ప్రసక్తి లేదు. కోరుట్లలో అడుగు పెట్టని పరిస్థితి వస్తుంది మీకు. దీన్ని హెచ్చరిస్తున్నాం, జాగ్రత్త జాగ్రత్తగా మెదలండి అని చెప్పడం జరుగుతుంది.
పార్టీ తరఫున మేము పెద్దాపూరు గ్రామం నుంచి వచ్చిన అధిక సంఖ్యలో నిన్న చేసిన దానికి ఇవాళ మాట్లాడిన దానికి మీ అందరికీ ఈ ఇక్కడ ఉన్న ప్రజలకు, ఈ దుకాణదారులకు, పార్టీ నాయకులు, ఇతర నాయకులకు అందరికీ కనపడుతున్న జనము, ఆడళ్ళు, మొగోళ్ళు వీళ్ళ తరపున వచ్చింది. మేము వచ్చిన దానికి వాళ్ళు నిన్న వచ్చిన దానికి ఎంత తేడా ఉన్నదో ఒకసారి గమనించవలసిందిగా అందరిని కోరుకుంటున్నాము. ఈ ఎమ్మెల్యే గారిని ఈ వేరే వేరే దుష్కరణ మాటలతోటి దూషించుడు, డౌన్ డౌన్ అనుడు అది కరెక్ట్ కాదని మేమందరం మా ఊరు గ్రామస్తులము తీవ్రంగా ఖండిస్తున్నామని నేను ప్రజల ముందు తెలుపుకుంటూ, ఈ ఐదు వందల మంది ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ అనే కాదు, రైతులనే కాదు, మంచితనమును చూసి ఈ ఎమ్మెల్యే గారి మంచితనం, ఎమ్మెల్యే గారు అమాయకుడు, అన్ని విధాల ఆదుకుంటాడు, అన్ని విధాల పార్టీకి ముందు పోయే ఆయన మూడు సార్లు గెల గెలవడం జరిగింది. అదే మంచోడు కాకుంటే మూడు సార్లు గెలవడం జరగకపోతుంటే అది మనందరికీ తెలిసిన విషయమే. ఒక్కసారికే ఒక్కొక్క మనిషి దమ్ముగా ఉన్నాడు. ఈయన మూడు సార్లు పొర్లాడుకుంటా పొర్లాడుకుంటా మూడు సార్లు గెలిచిండంటే అటువంటి వ్యక్తిని మనము ఇంత ఈ బజార్లో డౌన్ డౌన్ అనుడు కరెక్ట్ కాదు. ఈ శ్రీనివాసరెడ్డి ఉసుకే దౌర్జన్యం జరుగుతుంది, ఉసుకే దౌర్జన్యం జరుగుతుందని కూడా కరెక్ట్ కాదు. మేమందరం ప్రజలమున్నాము. మా ఊళ్ళే ఇంతకు ముందు ఎవరైనా చిన్న ఇల్లు కట్టుకుంటే పోసుకోవడం జరిగింది. ఆ ఉసుకే సంగతే ఎక్కడ లేదు. ఇవాళ ఈ బజార్లో పడ్డదంటే ఏ పార్టీతోని పడ్డదని ఈ అందరికీ మీకు ఈ తెలిసిన విషయమే. ఈ పార్టీతోనే పడ్డది అంటే ఈ టీఆర్ఎస్ పార్టీని ముందట లూగి వేరే వాళ్ళు బయట ఉండి ఉసుక దౌర్జన్యం అనుడు కరెక్ట్ కాదు. ఎమ్మెల్యే డౌన్ డౌన్ అనుడు కూడా కరెక్ట్ కాదు. ఈ ప్రజలను చూస్తేనే మనకు ఏర్పడుతుందని నేను తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
గత రెండు రోజులుగా కోరుట్ల నియోజకవర్గంలో పెద్దాపూర్కు సంబంధించిన ఒక వ్యక్తిగత గొడవ పైన వారిరువురు వ్యక్తిగతంగా ఉన్న గొడవకు ఎమ్మెల్యే పైన రుజుతూ అనవసరంగా కోరుట్ల ఎమ్మెల్యే పైన ఏదో హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తుండ్రు, ఇసుక మాఫియాను ప్రోత్సహిస్తుందని చెప్పి చేస్తున్నటువంటి పెద్దాపూర్కు సంబంధించినటువంటి శ్రీనివాస్ గౌడ్, అదేవిధంగా వాళ్ళ వర్గీయులకు తీవ్ర హెచ్చరికలు ఏమనగా, కోరుట్ల నియోజకవర్గంలో అన్ని రంగాల్లో అభివృద్ధి వైపు ముందుకు తీసుకున్నటువంటి మన కల్వకుంట్ల విద్యాసాగరరావు గారిని రాజకీయంగా ఎదుర్కోలేక ఒక దుష్ప్రచారం చేయాలని ఒక పని కట్టుకొని అనవసర ఇసుక మాఫియాను అంటగట్టి ఏదో ఎమ్మెల్యేను ఈ విధంగా అయితే బదనాం చేస్తే, ఎందుకంటే నియోజకవర్గంలో రాష్ట్రంలోనే ఏ ఎమ్మెల్యే అని అభివృద్ధిని మన కోరుట్ల ఎమ్మెల్యే చేస్తుంది కాబట్టి ఈ ఈ చేసే అభివృద్ధిని ప్రజలందరూ చూసి వచ్చే ఎలక్షన్లో కూడా బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ఇప్పటి నుంచే భయపడుతూ కొంతమంది వ్యక్తులు కావాలని పనిగట్టుకుని ఒక వర్గం వ్యక్తులు ఇలా ఒక పెద్దాపూర్కి సంబంధించిన వాగు విషయంలో ఇసుక సంబంధించిన చిన్న విషయాన్ని ఎమ్మెల్యేకి ఎలాంటి సంబంధం లేని విషయాన్ని ఎమ్మెల్యేగా అంట అంటగడుతూ నిన్న కొరతలో ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నాకు చేసిన వ్యక్తులకు ఏ ఎలాంటి సంబంధం లేదు. అదేవిధంగా ఇప్పటికైనా మేము చెప్తున్నాము, కోరుట్ల నియోజకవర్గ ప్రజలుగా ఒక టీఆర్ఎస్ యువజన నాయకులుగా, గీతా కార్మిక నాయకులుగా చెప్తున్నాం, ఏదైనా ఉంటే మీ వ్యక్తిగత విషయాలు మీ ఊర్లో చూసుకోవాలి, కానీ అనవసరంగా ఎమ్మెల్యేను బదనాం చేస్తే ఊరుకునే లేదు. ఇలాంటి చర్యలు పునరావృతమైతే కోరుట్ల నియోజకవర్గంలో మిమ్మల్ని తిరగనివ్వం. అదేవిధంగా బహిరంగ క్షమాపణ చెప్పాలని బేషరతుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కావున మా టీఆర్ఎస్ పార్టీ నాయకులకు కోరుట్ల నియోజకవర్గంలో ఎప్పుడెక్కడ కూడా అవినీతి చేసిన దాఖలాలు లేవు. మా ఎమ్మెల్యేకు అంతకంటే ఎక్కువ సేవ చేసే గుణం తప్ప ఇసుక దందాలు వేసడం, హత్య రాజకీయం ప్రోత్సహించడం లాంటి అలవాట్లు మాకు లేవు. అలాంటి రాజకీయాలు చేసిన ఘనత మీకు ఉంది కాబట్టి అలా ఆ నిందలు మాపై వేయాలని చూస్తున్నారు. మరోసారి ఇలాంటి చర్యలు పునరావృతం అయితే తీవ్ర పరిణామాలు ఉంటాయని కోరుతూ హెచ్చరిస్తూ మా యొక్క ఎమ్మెల్యేకు గౌరవనీయులు కల్వకుంట్ల విద్యాసాగరరావు గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాము.